పురాణ పురుషుడు ముప్పై ఒకటవ అధ్యాయము. గోవర్ధనగిరికి తూర్పు దిక్కుగా వ్రజకుంజమను గ్రామము కలదు. ఆ గ్రామమునకు చుట్టూను కొండ నుండి దిగువకు ఏటవాలుగా పొన్న చెట్లు, కడిమి చెట్లు గుబురులుగా పెరిగియుండును. వాని మ్రాకులకు తీగలల్లించి పెండ్లి కాని కన్యలు మల్లెలను జాజులను పెంచుచుందురు. ఇంటింటి పెరటియందును ఈ లతాకుంజములు పెరిగియుండుటచే ఆ గ్రామమునకు వ్రజకుంజమని పేరు వచ్చినది. ఉత్తరము నుండి దక్షిణమునకు సర్పము ప్రాకిపోయిన దేహపు గుర్తుల వలె చక్కని మలుపులతో ఒక చిన్న బాటయున్నది. బాటకు ఇరువైపులా పెరటి ముంగిలులలో నాలుగు చిన్న రథముల వలె ఒక పొన్న మొక్క, ఒక కడిమి మొక్క, ఒక మామిడి మొక్క, ఒక సంపెంగ మొక్క పెరుగుచున్నవి. ఆ పెరటిలో చంద్రకాంతములు, నందివర్ధనము, దొంతరమల్లె, గిరిమల్లె మొక్కలు అందందు పూచిన పుష్పములతో మనోహరములై ఉన్నవి. పూలరేఖలపై నిలిచిన భాద్రపద మాసపు జల్లుల నీటిబొట్లు ఉద్యానలక్ష్మి చెవిపోగుల ఎందలి రవ్వల వలె తళుక్కుమనుచున్నవి. కడిమి మొగ్గల నుండి ఆకుల చివళ్ల నుండి వ్రేలాడుచున్న వానజల్లుల నీటిబొట్లు పుణ్యస్త్రీలు ధరించిన ముక్కు పుడకల వలె తళుక్కుమనుచుండగా ప్రభాత భాను మరీచికలు ఆ బిందువులలో దూరి జలకమాడి ఇంద్రధనుస్సులను పుట్టించుచున్నవి. పెరటి పెండెము నుండి సూటిగా పూల మొక్కల నడుమ కాలిబాట వెంట నడుచుచున్న నెమలి ఒకటి ఎగిరి కేకవెట్టుచు వెదురుబద్దలతో గుండ్రముగా అల్లిన లోత్రోవ పందిరిపైకెక్కి నిక్కినది. ఆ పందిరి నల్లుకొని పూచిన కాశీరత్నముల నడుమ నిలబడి ప్రొద్దుటెండలో మెరిసిపోవుచున్న మెడను అటూ ఇటూ త్రిప్పుచున్నది. లోత్రోవ నుండి దాటి లోనికి వ్యాపించిన కాలిబాటకెదురుగా ఒక చిన్న రెండరుగుల ఇల్లు సున్నము కొట్టిన మట్టి గోడలతో ఎర్రమన్ను నిలువు పట్టెలతో తీర్చిదిద్దినట్లుండెను. అరుగున కవ్వల వాతాయనమునకు ఎదురుగా పదునారేండ్ల బాలిక లోపల బల్లపై కూర్చుండెను. స్నానము చేసి తిలకము తీర్చి పూలగుత్తుల చిత్రములున్న పరికిణి ధరించి నెమలి రంగు కూర్పాసముతో సూర్యోదయారుణ వర్ణము కల పయ్యద మెరిసిపోవుచుండగా ఆమె పూలదండను అల్లుచున్నది. పందిరిపై పూచిన కాశీరత్నముల నడుమ నిలిచి చూచుచున్న నెమలిని వాతాయనము నుండి పరికించుచుండెను. నిక్కి దర్పముతో తల త్రిప్పుచున్న నెమలి చేష్టలకు చిరునవ్వుతో వికసించిన ఆమె చుబుకముపై చిన్న గుంట పడుచుండెను.
విచ్చిన సంపెంగ రేకుల వంటి ముక్కుపుటములు చిరుగాలికి కదులుచున్నట్లు వికసింపగా ఆమె కొంచెము తల వంచి వాతాయనము నుండి తొంగి చూచెను. ఎడమ భుజముపై వంపుగా తిరిగిన వాలుజడ నల్లత్రాచు పడగ విప్పినట్లుండెను. పెండెము తలుపు తీసి లోపల ప్రవేశించి మరల పెండెము బిగించి లోనికి వచ్చుచున్న శతగోపుడు వాతాయనము నుండియే పుత్రికను చూచి నవ్వెను. ఆ నవ్వునకు అతని గడ్డము క్రింది భాగము సూర్యరశ్మిలో ఉసిరిక పండువలే కనిపించెను. శతగోపుడు: నేడు భాద్రపద శుక్లాష్టమి, సాయంకాలము వరకు జ్యేష్ఠా నక్షత్రమున్నది. నేడు నీవు మా ఇంట వెలసిన పుణ్యదినము కనుక మాకిది నీ జన్మదినము. ఇట్లు పలుకుచూ శతగోపుడు పండ్ల బుట్టతో నూతన వస్త్రముల మడతలతో లోనికి ప్రవేశించి పుత్రికకందించెను. రాధ లేచి నిలబడి శతగోపునకు పాదాభివందనము చేసెను. లోపలి నుండి శతగోపుని భార్య మాధవి ఈవలకు వచ్చి మల్లె మొగ్గల వంటి దంతకాంతుల చిరునవ్వులతో ఇట్లనెను: వచ్చితిరా? ఇంకనూ రాలేదనుకొనుచుంటిని. రాత్రి నందగోపుని ఇంటనే విడిది చేసి వత్తురని నిన్ననే ఊహించి తిని. వదినగారు యశోద ఏమనుచున్నది? ఏమనుటకును తీరిక లేదు. శిశువునెత్తుకొని మురిసిపోవుచుండును. శిశువెట్లున్నాడు? శతగోపుడు: ఎట్లున్నాడు? నిక్షేపరాయడు. అతడు గోపాంగనల చేతులలోనే చిరునవ్వుల నడుమ పెరుగుచున్నాడు. మాధవి: జన్మించిన మరునాటి ఉదయమే చెప్పి తిని కదా, అతడు నిరంతరము గోపస్త్రీ పరివేష్టితుడని. రాధ: స్నానము చేయించిన వెంటనే నేను శిశువునెత్తుకొంటిని. అదేమి ఆశ్చర్యమో, అప్పుడే అతడు కన్నులు తెరచి నా కన్నులలోనికి చూచెను. అనంతాకాశములు వేయి సూర్యోదయములతో బ్రహ్మాండ గోళములు తారకామణులతో గిరగిర తిరిగినట్లయినది. అతడప్పుడే గోపస్త్రీ మనోహరుడని పలికితిని. మాధవి: కాదు, రాధామనోహరుడు. నాటి నుండి ఈ పిచ్చిదానికి ఆ బాలుని ధ్యాస తప్ప మరి ఒకటి లేదు. శతగోపుడు: నీకు మాత్రము అంతకు ముందు వలె నాపై ఇప్పుడు ధ్యాస ఉన్నదా? నాకు ముందే తెలియును.
హిమాలయముల లోయలో సింహముతో ప్రసన్నమైన శైలపుత్రి చేసిన మందహాసము మన రాధ ముఖమున శిశువునెత్తుకొని ముద్దాడిన నాటి నుండియు ముద్రితమైనది. ఈ దినము రాధ మన ఇంటికి వచ్చిన దినము. అన్నగారు వృషభానుడు వసుదేవుని ఉద్యమమున శిష్యుడై ధాన్యవ్రజమను గ్రామమును నిర్మించెను. మొట్టమొదటగా భూమి దున్నుచున్నప్పుడు వానికి మన రాధ శిశువుగా దొరికినది. నాడు భాద్రపద శుక్లాష్టమి. సంవత్సరము తరువాత మరలను ఈమె జన్మదినము నాడు మనము ఈమెను యాచించుకొని తెచ్చితిమి. మనకు తెలిసినంతవరకు రాధ జన్మదినము నేడే. ఆ మాటలు వినుచు మాధవి ఏదో మరచిపోయినది జ్ఞప్తికి వచ్చినట్లు లోనికి పోయినది. స్వల్పకాలములో మరల తిరిగి వచ్చి రెండు పాత్రలలో కాచిన పాలు, చక్కెర, ఏలకులు, మిరియములు కలిపినవి తెచ్చి రాధకును శతగోపునకును అందించెను. రాధ: అమ్మా, నేడు మనము వ్రజగోకులము పోయి వత్తము. మాధవి: పూలదండ కట్టుచున్నావు కదా, వేరే చెప్పవలెనా? ఈ దండను నీటితో తడుపవలసిన పని లేదు. రెండు గడియలలో యశోద జడలో ఉండును. రాధ: సగము నీ జడలో కూడా నుండును. శతగోపుడు: శిశువు మెడలో ఉండదా? మాధవి: మీకేమియునో తెలియదు, అప్పుడే పూలు ముట్టించకూడదు. శతగోపుడు: పోని పండ్లు తినిపించవచ్చునా? అది సరికాని ఆ శిశువు నందగోపుని ఇంటికి వచ్చినది మొదలు వారి ఇంట పిశాచముల సందడి ఎక్కువైనది. కంసుడు ఒకదాని వెంటనొకటిగా ఈ పిశాచములను అభిమంత్రించి పంపుచున్నాడు. వాని గురువెవ్వడో ముండకౌశికుడట. వాని గురువు చండకౌశికుడు. అతడు జరాసంధునకును వాని అబ్బ బృహద్రథునకును గురువట. ఏమి గురువులో ఏమి శిష్యులో! ఈ పిశాచముల కలకలముల నడిమికి నిన్ను మన రాధను కొనిపోవుట యుక్తమా కాదా అని ఆలోచించుచున్నాను. మాధవి: అయినచో మీరొక్కరూ ఊరేగిరండు. ఆ పిశాచములు మీ బోటి పెద్ద మగవాండ్రను పట్టవు కాబోలు. రాధ కన్నులు రోషారుణితములై సుదర్శన చక్రముల వలె మిలమిలలాడెను. ఆ కన్నుల నుండి క్షణకాలమున ఏవో జ్యోతులు సూదుల వలె వెలువడి ఆకాశమార్గమున ఎచ్చటికో ప్రయాణము చేసినట్లుండెను. ఆమె కన్నులపై ప్రభాతారుణ కాంతులు సూటిగా పడుచుండెను. ఆమె ఇట్లనెను: ఈ పిశాచములెన్ని వచ్చినను ఎవరిని ఏమియూ చేయవు. శిశువు వైపునకు ప్రయాణము చేయుచు వాని దారి అవి చూచుకొనుచున్నవి.
ఇంతలో ఏదో పెద్ద కలకలము వినిపించెను. గ్రామములోని పురుషులందరూ బల్లెములతో, ఈటెలతో, కర్రలతో ఉత్తర దిశగా పరుగులెత్తుచుండిరి. శతగోపుడు తలుపు మూల సిద్ధముగా నున్న బల్లెము పట్టుకొని పరుగెత్తెను. మాధవి: ఇంకేమి, తెల్లవారినది. కంసుని భటులు ధాన్యము కొరకు దండెత్తిరి కాబోలు. ఈ నడుమ కేసి పీడ వదిలినదనుకొంటిమి. ఇంతలో కంసుని పీడ పట్టుకొన్నది. అయినను మీ నాన్నగారు నందగోపుడు మిగిలిన వారు ఇన్ని మారులు దొమ్మి యుద్ధములు చేయుటేలా? అందరూ కట్టకట్టుకొని మధురకు పోయి ఆ కంసుని పీక నరికినచో సరిపోదా? రాధ: బాలకృష్ణుడు పెరిగి పెద్దవాడై కంసుని చంపును. అంతవరకు ఈ దాడులు తప్పవు. శతగోపుడు పోవుసరికి ఊరి వెలుపల మైదానమున కంసుని భటులతో గోపకులు దొమ్మి యుద్ధము చేసి చావగొట్టుచుండిరి. ఈటెలతో పొడుచుటకు ఇష్టము లేక ఈటెలను వెనుకకు త్రిప్పి బాదుచుండిరి. మరి ఒక ప్రక్క నుండి రణగోపుని శిష్యులు గిత్తలను తెచ్చి విడువగా అవి కంసుని భటుల వెంటబడి క్రుమ్ముచున్నవి. ఎనిమిది మంది భటులు గిత్తల పోట్లకు చనిపోయిరి. కొందరు వికలాంగులైరి. మిగిలిన వారి చేతులను ఈటెలకడ్డముగా కట్టి నిలబెట్టిరి. వారిని ఈటెలతో మోదుచుండగా ఏడ్చుచూ మొత్తుకొనుచుండిరి. శతగోపుడు వారించి కంసుని భటులతో ఇట్లనెను: మీరు తిరిగిపోవుట యుండదు. మీరు ఇచటనే ఉండిపోదలచినచో ప్రాణములు దక్కును. మీ కుటుంబములను తెచ్చుకొని యావజ్జీవము సుఖింపవచ్చును. లేనిచో మిమ్ము చంపవలసియుండును. అరగడియ వ్యవధానమున ఆలోచించుకొని నిర్ణయింపుడు. వారు ఆలోచించుకొని వ్రజకుంజమున ఉండిపోవుటకు అంగీకరించిరి. గిరిగుప్త అను గోపుడు ఇట్లనెను: మిమ్ములను ఇప్పుడు విడిచిపెట్టెదము. ఈ దెబ్బతో మధురకు పలాయనము చిత్తగించినను మాకు అంగీకారమే. కానీ రెండవ మారు దాడి వచ్చినచో వికలాంగులను చేయవలసి ఉండును. ఇప్పుడే కుటుంబములతో వలస వచ్చినచో మీ కాలు చేతులు మీకు దక్కును. సుంకములపై లంచములపై దప్పిక తీరని కంసరాజ్యము కావలెనో, మీ అన్నము మీరు తినగల వ్రజరాజ్యము కావలెనో మీరే తేల్చుకొనవచ్చును. మిమ్ము నమ్మి విడిచిపెట్టుచున్నాము. వలసినచో దారిబత్తెమునకై భోజన పదార్థములను కూడా కొనిపోవచ్చును. ఇది నందగోపుని ఆజ్ఞ. ఆ భటులు బంధ విముక్తులై నమస్కారములు చేసి ఇట్లనిరి: మాకు వ్రజరాజ్యమే కావలెను. కానీ ఇప్పుడు ఇట్లుండిపోవుట స్వామిద్రోహమగును కదా.
మేము కంసుని కొలువు నుండి విరమించుచున్నట్లు తెలిపి కుటుంబములతో మరలి వచ్చెదము. గిరిగుప్త, ఇచటకు వలస వచ్చుచున్నట్లు కంసునకు తెలిసినచో మిమ్ములను మధుర దాటకుండా దుష్ట సంహారము చేయు ఏర్పాటులున్నవి. కనుక మెలకువతో భద్రముగా తిరిగిరండు. వారు చిత్తమని అంగీకరించి నమస్కరించి వెడలిపోయిరి. ఓ.